Medak జిల్లా రామాయంపేట కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తూ హెల్త్ సెంటర్కు సంబంధించిన కాంట్రాక్టు సిబ్బంది మెదక్ జిల్లా సిపిఐ ఉపాధ్యక్షురాలు బాలమణి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 2 నెలలుగా వేతనాలు రావడం లేదని, తినడానికి తిండి లేక ఇబ్బందులు పడుతున్నామని, ఇంటి బాధ్యతలు సరిగ్గా చేపట్టలేకపోతున్నామని వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. కాంట్రాక్టర్ పనులు చేయించుకుంటూనే వేతనాలు విడుదల చేయకపోవడంతో కుటుంబ పోషణ కష్టమైపోతుందన్నారు. తక్షణమే పెండింగ్లో ఉన్న వేతనాలను విడుదల చేసి జీవనోపాధికి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
మేము కాంట్రాక్టరు, అట్లనే ఇక్కడ ఉన్న సూపరింటెండెంట్ మొత్తం వీళ్ళతోని పనిచేసే పని చేపించే మరి సూపరింటెండెంట్ మరి కాంట్రాక్టర్ ద్వారా ఇవన్నీ సౌకర్యాలు వర్కర్లకు పని చేయించుకుంటుండు తప్ప మరి వర్కర్లకు కూడా సరి అయిన జీతాలు కానీ సౌకర్యం కానీ ఏది ఉందా లేదా అని చెప్పి ఇక్కడ ఉన్న సూపరింటెండెంట్ కూడా ఎప్పుడు కూడా అడగలేడు. ఈయన అడిగి మాకు పెండింగ్లో ఉన్న జీతాలు అట్లనే యూనిఫామ్లు ఇవన్నీ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తుంది. జిల్లా రామాయంపేట గవర్నమెంట్ హాస్పిటల్లో శానిటైజేషన్ వర్కర్స్ 9 మంది వర్కర్స్ ఉంటారు. 3 సంవత్సరాల నుంచి వాళ్ళు పనిచేస్తున్నారు. ఏదైనా హాస్పిటల్ శుభ్రంగా ఉండాలంటే మరి వర్కర్స్తోనే, వర్కర్స్ ఉంటేనే మరి హాస్పిటల్ శుభ్రంగా ఉంటుంది. ఏదైనా పేషెంట్లకైనా బాగుండాలంటే వాళ్ళే కాబట్టి ఇన్ని రోజులు 3 సంవత్సరాల నుంచి మరి 10,500 ఇచ్చిండు. 15,500 ఇవ్వవలసింది మరి 10,500 ఇచ్చిండు. అట్లే పిఎఫ్ కూడా వాళ్ళే 1000 రూపాయలు కట్టిండు తప్ప తన ఏమీ కట్టలేడు. అయినా వాళ్ళు 3 సంవత్సరాల కోలే పనిచేసిరు. అట్లే వంట చేసే మనిషి లేకపోతే కూడా వీళ్ళతోనే చేపించిండు. ఆ వంట చేసే వాళ్ళకు కూడా 6,000 ఇస్తా అంటే మాకు 6,000 పడతలు పడదని చెప్పి వాళ్ళు బంద్ చేసినా కానీ 6 నెలల పాటు వీళ్ళే చేసిరు. అట్లనే ఈ గడ్డి కోసేయాలన్నా, గడ్డి తీసేయాలన్నా, చెత్త తీసేయాలన్నా వీళ్ళే. అంటే వీళ్ళ దగ్గర కూడా డబ్బులు వసూలు చేసి వాళ్ళకి ఇచ్చిర్రు తప్ప, వీళ్ళ జీతంలోకి వెళ్ళే ఇచ్చిర్రు తప్ప అది మాత్రము సపరేట్గా చేయలేడు. అట్లే యూనిఫామ్ కూడా ఇన్ని రోజులు 3 సంవత్సరాల కోలే ఒకటే యూనిఫామ్ ఇచ్చిండు. వాళ్ళ బ్లౌజులు లేవు, ఏది లేదు. ఏది లేకుండా వర్కర్లతోని ఇన్ని రోజులు పని చేపించిండు. ఇప్పుడు మాకు లాస్ ఉంది కాబట్టి మేము 5,000 ఇస్తాం, మీ ఇష్టమైతే వేయండి, లేకపోతే లేదు. 10,000 కూడా ఇయ్య, మీరు ముగ్గురు వెళ్ళిపోవాలి, ఈ ముగ్గురిని కూడా మెదకచ్చి చేయాలి, మీరు చేయొద్దని చెప్పే పద్ధతిలో బెదిరింపులు కొనసాగుతున్నాయి. ఇట్లాంటి బెదిరింపులు మాకు సహించము. మేము సిఐటియుగా మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పుడు పెద్ద పండుగ తెలంగాణలో బతుకమ్మ పండుగ, దసరా అయినా వాళ్ళకి జీతాలు ఇవ్వలేదు. మరి ఇదెక్కడ దుర్మార్గం అని చెప్పి మేము అడుగుతున్నాం. ఇప్పటికే మరి 2 నెలల పెండింగ్ వేతనాలు ఇవ్వాలి. పిఎఫ్ సరిగా కట్ చేయలేదు, పిఎఫ్ కూడా కట్ చేయాలి. 15,500 ఇవ్వాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ యూనిఫాము సంవత్సరంలో 2 యూనిఫామ్స్ ఇవ్వాలి. ఈ 3 సంవత్సరాలకు ఒకటే యూనిఫామ్ ఇచ్చారు. ఆ యూనిఫామ్లు కూడా వీళ్ళే వర్కర్లు కొనుక్కున్నారు. ఇవన్నీ ఇవ్వాలి. వెంటనే ఇవ్వకపోతే మేము